Welcome to Prabhat News. AP రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం ఏరులై పారుతుందని, జిల్లాల వారీగా కూటమి నాయకులు వాటాలు పంచుకున్నారని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆరోపించింది. కల్తీ మద్యం యూనిట్లను ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేస్తున్నారని వారు దుయ్యబట్టారు.
కల్తీ మద్యం కారణంగా రాష్ట్రంలో నేరాలు మరింత పెరిగాయన్నారు.
ఈ నెల 13న ప్రారంభించనున్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా బుధవారమే ప్రకటన విడుదల చేసింది.
మరణాలు సంభవిస్తున్నాయన్నారు. వయసుతో సంబంధం లేకుండా చిన్నారులు సైతం మద్యానికి అలవాటు పడుతున్నారని వారు పేర్కొన్నారు.
ఏపీ రాజధాని అమరావతిలోని రాయపూడిలో సిఆర్డీఏ ప్రధాన కార్యాలయం నిర్మాణం పూర్తి చేసుకున్నది.
దోపిడీలు, దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు పెరిగాయన్నారు. కల్తీ మద్యం మత్తులో యువత ఏ సమయంలో ఎలా వ్యవహరిస్తున్నారో వారికి అర్థం కావడం లేదన్నారు.
ప్రజామోదం పొందిన డిజైన్లలో అమరావతికి ప్రతీకగా ఏ అనే అక్షరంతో అత్యాధునిక హంగులను సంతరించుకున్నది.
ఈ సందర్భంగా కల్తీ మద్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఒంగోలు నగరంలో ర్యాలీ నిర్వహించారు.
మొండి గోడలకే పరిమితమైన సిఆర్డీఏ భవనం అనేక ఆటుపోట్లను అధిగమించింది.
స్థానిక ప్రకాశం అంబేద్కర్ బొమ్మ వద్ద నుంచి ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ కార్యాలయం వద్దకు చేరుకుని తమ నిరసన తెలియజేశారు.
అద్దాలతో నేడు తళుకుమనిపిస్తుంది.
డిప్యూటీ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు.
కార్పొరేట్ తరహా హంగులతో 7 అంతస్తులతో దీన్ని నిర్మించారు.
ఈ శాంతి ర్యాలీ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, గంగసాని లక్ష్మి, రాష్ట్ర మహిళా జోనల్ ప్రెసిడెంట్ పామూరి ఎంపీపీ గాయం సావిత్రి, హనుమంతుడిపాడు ఎంపీపీ భూమిరెడ్డి రమణమ్మ, రాష్ట్ర మహిళా కార్యదర్శి సన్నపురెడ్డి రమణమ్మ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి గోనెల మేరీ కుమారి, రాష్ట్ర వాలంటరీ సెక్రటరీ మద్దిపాడు ఎంపీపీ వాక అరుణ, సయ్యద్ అప్సర్, కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు పులి శాంతి, ఇంకా వివిధ ప్రాంతాలకు చెందిన మహిళా నాయకురాలు ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
కార్యాలయం ఎదుట జాతీయ జెండా కోసం 100 అడుగుల పోల్ను ఏర్పాటు చేశారు. పరిసరాలను మొక్కలు, చెట్లతో ఆహ్లాదంగా తీర్చిదిద్దుతున్నారు. రాజధానిలో ప్రారంభమవుతున్న తొలి పూర్తిస్థాయి భవనం ఇదే కావడం విశేషం.
వడ్లమూడి వాణి, కాకర్లమూడి రజని, జమీలా బేగం, సవరం రత్తమ్మ, నీలకుర్తి మహేశ్వరి, పందింటి లక్ష్మి, ఏ నాగమణి, మన్యం సంధ్య, పోకూరి లక్ష్మి, కొమ్మతోటి సంధ్య, Mulakalapalli Seethamma, Thanneeru Ragamma, SN Padu vice MPP K Lakshmi, P Parvathi, G Malathi, P Amulya, G Tirupatamma, Rachuri Sushmita, Battula Kotamma, M Radha, N Saritha, Indla Bhanu, CH Muddavanamma, Rachuri Pushpa, M Lakshmi తదితరులు పాల్గొన్నారు.
సహాయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మహిళలందరూ మహిళా విభాగం తరఫున ఏంటంటే లిక్కర్ స్కామ్ అని గత ప్రభుత్వాన్ని అంటూ ఉన్నారు, కానీ ఇంతవరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఎవరికి దొరకలేదు. కాకపోతే ఈరోజు వాళ్ళకి ఎవిడెన్స్ దొరికి రెడ్ హ్యాండ్గా కల్తీ మందు దొరికినా కానీ అది ఏమీ పట్టనట్టు, మాకు దానికి సంబంధమే లేదు, అసలు మేము ఇక్కడ లేనే లేదు కానీ వచ్చి ఏదో ఒక నెపంతో దాన్ని వైఎస్ఆర్కి ఎలా రుద్దుదామని చూస్తున్నారే కానీ వాళ్ళు నిజంగా దానికి బాధ్యతలు వహించి నిజంగా మేము క్షమాపణ కోరి ప్రజల ముందు వచ్చి క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మనం తప్పు చేస్తున్నాము, అందుకని ఆడోళ్ళందరూ మమ్మల్ని నిజంగా ఇది చేయండి, ఇలా బెల్ట్ షాపులన్నీ పెట్టి తప్పిదం అయింది అని. ఆ లిక్కర్ పాలసీయే నిజంగా మంచి పాలసీ కాదు. ఎందుకంటే కుంభకోణం ఏదైతే చెప్తున్నారో ఆ కుంభకోణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కుంభకోణం అంటే ఏంటండి, ఒక ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకుండా గండి కొట్టి అది ప్రభుత్వ చేతులకి పోయి వాళ్ళు అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా ఎట్లా ఉందంటే మందుల షాప్లో ఎలా ఉందంటే వీధి వీధికి అసలు హోమ్ డెలివరీ. నిజంగా మనం అప్పుడు పరిపాలనలో జగనన్న ఇంటి వద్దకే పరిపాలన తీసుకొస్తే మంచి ప్రభుత్వాన్ని, వీళ్ళేమో మందుల్ని హోమ్ డెలివరీ చేస్తున్నారు. గ్రామాల్లో అయితే బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములు ఏర్లై వేర్లై పారుతున్నాయి. ఎట్ట అంటే చిన్నపిల్లలు కూడా అలవాటు చేసి ఎక్కడంటే అక్కడ పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో బస్సులో ప్రయాణిస్తుంటే మహిళలు ఎక్కడ ప్రయాణిస్తుంటే ఆ బస్సులో వెనక ఎక్కడ పడిపోతున్నారు, ఏమి చేస్తున్నారో దొరకట్లేదు. ఎక్కడ చచ్చిపోతున్నారు, వాళ్ళకి అసలు ప్రాణ ఎలా తెలియట్లేదు. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి? కనీసం వాళ్ళ సానుభూతి కానీ ఇంకా ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళని. అలాంటి ఇది ఏమీ లేకుండా ఇది వచ్చేసి మేము ఏమి పట్టినట్టు ఏమి ఎవరు ఏమి చర్యలు తీసుకోవట్లేదు. మా ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. మా వైఎస్ఆర్ డిమాండ్ మూడు సార్. ఒకటి, నష్టపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. రెండోది, ఈ లిక్కర్ పాలసీ ఇది రద్దు చేసి పాత పాలసీ తిరిగి ఉద్ధరించాలి. మూడోది, వాళ్ళకి కఠినమైన శిక్ష ప్రకటించాలి. వాళ్ళు దొరకలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారంటే ఏంటి సార్, మనకు అంత మాత్రం లేదా వాళ్ళు తెచ్చి అరెస్ట్ చేయడానికి? ఏం వాళ్ళిద్దరేనా? ఇంతమంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, వాళ్ళు చేయరా ఏంటి?
కల్తీ మద్యం దందాన్ని వ్యతిరేకంగా మొన్న అలాగే నాటుసారా దొరికినాయి కానీ, అలాగే మన ఒంగోలులో మొన్న ఒక అతను మందు తాగుతా తాగుతానే చనిపోవటం, ఇలా కల్తీ మందు అక్రమాలు చేస్తా జనాల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. జనాల ప్రాణాలతో ఆటలాడుకోవద్దని మేము ఈరోజు ఈ మద్యం మీద, మందు మీద ఇవ్వటం కోసం ఈరోజు ఈ ధర్నా ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ఈరోజు, ఆ రోజు జగనన్న ప్రభుత్వం ద్వారా మద్యాన్ని అమ్మించి వీళ్ళ బెల్ట్ షాపులు కానీ ఇలా జనానికి ఈ మంచి మద్యం ఇచ్చినట్టే ఆ రోజు వీళ్ళు మేము మంచి మందు ఇస్తాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు కల్తీ మందు తయారు చేస్తా అందరినీ ప్రాణాలని, జనాల ప్రాణాల మీద చెలగాట మారుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలను అరికట్టాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.